నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా 25 ఎకరాల విస్తీర్ణం గల భూమి అండి. ఈ భూమికి సంబంధించి ఒక బోరు ఉంది. అలాగే ల్యాండ్ మొత్తం కూడా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, సాయిల్ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇందులో వచ్చేసరికి ఒక బోర్ ఉందండి. అలాగే పొలం చుట్టూరు కూడా ఫినిషింగ్ స్టోన్స్ వేసి ఉన్నారు. ఎటువంటి తీగ అయితే వేయలేదండి, ఓన్లీ రాళ్ళు మాత్రమే వేసి ఉన్నారు. అలాగే సోలార్ సిస్టమ్ ఈ ల్యాండ్కి అందుబాటులో ఉంది. ఎటువంటి అడవి పందులు అలాంటి జంతువులు కూడా ల్యాండ్లోకి ప్రవేశించే అవకాశం అయితే లేదు. ఇక ల్యాండ్ వచ్చేసరికి తార్ రోడ్ల నుంచి 2 కిలోమీటర్ దూరంలో 20 అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి. ఈ ల్యాండ్కి దగ్గరలోనే చిన్న చెరువు కూడా ఉంది. మంచి వాటర్ ఏరియాలో ఈ భూమి అయితే ఉంది. మీకు లొకేషన్ పరంగా చూస్తే కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర వచ్చేసరికి 6 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే ఫైనల్ అండి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.